Neck pain sir, ఇంకా నెక్ పెయిన్ తీసుకుంటే నెక్ పెయిన్ కూడా ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
నెక్ పెయిన్ కూడా ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగానే మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి మెకానికల్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకి, అంటే తల మీద మెడ మీద బరువులు మోసే వాళ్ళకి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ డ్రైవర్స్కి ఎక్కువసేపు అటు ఇటు తిరగడం, ఆయా రోడ్లల్లో మన అన్ఈవెన్ రోడ్స్లో ఎక్కువగా జర్నీ చేయడం వల్ల వచ్చే వాళ్ళకి ఉంటుంది. థర్డ్ థింగ్ ఎర్లీ లేడీస్లో మెజారిటీకి ఎక్కువగా ఎవరికి చూస్తామంటే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయ్యి, పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి, తొందరలోనే డెలివరీలు అయ్యి వాళ్ళకి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికల్లా పీరియడ్స్ కొంచెం ఆగిపోవడం వల్ల వాళ్ళకి తొందరగా ఈ బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అంటే ఈ సివియర్ నెక్ పెయిన్కి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
బ్యాక్ పెయిన్ ఎట్లానో నెక్ పెయిన్ కూడా అంతేనమ్మా. విపరీతమైన సివియర్గా పెయిన్ ఉండడం, లేదా చెయ్యి మొత్తం జాలుగా, చెయ్యి మొత్తం తిమ్మిరిగా ఉండడం, చెయ్యి లేపలేకపోవడం, లేదంటే చెయ్యి చచ్చుబడిపోయినట్టుగా ఉండడం, చేతుల్లో బలం తగ్గినట్టుగా ఉండడం, చెయ్యి తీసి చెయ్యి పట్టలేకపోవడం, చిన్న ఆడవాళ్ళకి సింపుల్ హ్యాండ్ బ్యాగ్ వేయాలన్నా కానీ ఇబ్బంది ఉండడం, లేదా చిన్న బరువు మోయాలన్నా కానీ విపరీతంగా నొప్పి ఉండడం, ఇవన్నీ కొంచెం సివియర్ సివియారిటీ కింద తీసుకుంటాం.
ఓకే. సో దీనికి అంటే నెక్ పెయిన్ సివియారిటీని డయాగ్నోస్ చేయడానికి టెస్ట్లు ఏమి ఉంటాయి సార్?
దీంట్లో కూడా మా x ray first simple techniques మనం ఎంఆర్ఐ చేస్తాం, ఎక్స్రే చేస్తాం. కొంచెం అడ్వాన్స్డ్ వాటికి మాత్రం ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటాం. ఎంఆర్ఐలో మనకి బోన్ ఎట్లా ఉంది, డిస్క్ ఎలా ఉంది, నర్వ్ మీద ఎంత కంప్రెషన్ ఉంది, ఏమైనా సర్జరీ చే చేయాల్సిన అవసరం వస్తుందా, మెడిసిన్స్తోనే తగ్గిపోతుందా, ఫిజియోథెరపీ హెల్ప్ అవుతుందా, ఇవి అలాంటి డీటెయిల్స్ అన్నీ ఎంఆర్ఐ తీసుకుంటే మనకు క్లియర్గా వచ్చేస్తుంది.
సో ఇందాక మీరు చెప్పినట్టు సార్, అంటే సిట్టింగ్ పొజిషన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది అని అనుకున్నాం కదా, అంటే సిట్టింగ్ పొజిషన్ వల్లే కూడా నెక్ పెయిన్ వస్తుందా?
ఆ సిట్టింగ్ పొజిషన్ వల్ల పెద్ద రాదమ్మా. మెడ మెడ మనకేంటంటే మెడ ఐడియల్లో ఉండాల్సింది ఎట్లా అంటే స్ట్రైట్గా ఉండాలి, మెడ స్ట్రైట్గా ఉండాలి. మనకి చాలామందికి ఏమైందంటే పిల్లోస్ అలవాటు, పిల్లోస్ అందరూ తల మీద ఇట్లా పెట్టుకొని ఇట్లా చూడడం, ఫోన్ ఎక్కువ చూడడం, లేదా సిస్టమ్ ముందు ఎక్కువగా చూడడం, చదువుకునేటప్పుడు కానీ టీచర్స్కి కానీ వాళ్ళు బ్లాక్ బోర్డు మీద రాసేటప్పుడు కూడా ఇట్లా పైకి చూసి రాయడం, ఇవన్నీ కూడా మెడ మీద పడతాయి అనమాట. మనకు ఐడియల్ పొజిషన్ వచ్చేది స్ట్రైట్గా ఉండడం. సో పిల్లో చాలా కామన్గా నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు అడిగేది ఏంటంటే మా పిల్లో పెట్టుకోవాలా, పిల్లో ఎట్లా పెట్టుకోవాలని వెరీ చాలా చాలామందికి తెలియదు. సో అదే మీకు చెప్తాను ఇప్పుడు. పిల్లో ఎప్పుడైనా ఎట్లా ఉండాలంటే మా ఇక్కడ భుజాల దగ్గర నుంచి ఉండాలి పిల్లో.
ఓకే.
సో that మన తలంతా ఇట్లా లేచినట్టుగా ఉండాలి, కానీ ఇట్లా మెడ మొత్తం మెడ కింద మాత్రం పెట్టుకోకూడదు.
ఓకే.
సో దానివల్ల మనకి మెడంతా స్ట్రైట్గా ఉండడం, ఇక్కడి నుంచి పెట్టుకుంటే భుజాల కింద నుంచి పిల్లో ఉన్నట్టయితే మెడ కొంచెం స్ట్రైట్గా ఉన్నట్టుగా ఉంటుంది, తల కూడా హైలో ఉన్నట్టుగా ఉంటుంది. సో కంఫర్టబుల్గా ఉంటుంది, ముందు ముందు బ్యా మెడ నొప్పి కూడా రాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే నెక్ పెయిన్కి కూడా ఏజ్ ఫ్యాక్టర్ ఉందా సార్? అంటే ఏజ్ని బట్టి నెక్ పెయిన్ వస్తుంది అనుకోవచ్చా?
ఇది కూడా ఏజ్ రిలేటెడే. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి చాలా కామన్గా నెక్ పెయిన్ ఉండడం ఉంటుంది. బట్ ఇప్పుడు ఇది ఇందాక మనం అనుకున్నట్టుగానే చిన్నపిల్లల్లో కూడా ఈ యాక్టివిటీస్ తగ్గిపోవడం వల్ల, ఎక్కువగా చదువుకోవడం, చదువుకునేటప్పుడు ఆడ్ పొజిషన్స్లో ఇట్లా ఒంగోని చదవడం వల్ల కూడా అట్లా వస్తుంది. వీళ్ళకి చదువుకునే వాళ్ళకి కూడా మనం ఏం చెప్తామంటే స్ట్రైట్గా ఉండడం కోసం సపరేట్ డెస్క్లు ఉండాలి. వాళ్ళు ఎక్కువసేపు మెడ ఎస్పెషల్లీ మెడ నొప్పి ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది చెప్తాం. So desk should be at the eye level. ఈ లెవెల్లో ఉన్నట్టయితే మనం మెడ ఇట్లా ఉంచడం కానీ పైకి చూడడం కానీ లేకుండా స్ట్రైట్గా ఉండేటట్టుగా చేసుకుంటే సో that వాళ్ళకి మెడ పెయిన్స్ ఎక్కువగా రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.